Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. ఈరోజు ఆత్మకూరు పట్టణంలో జనరల్ స్టోర్ కిరణ్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు వెయ్యి విగ్రహాలు పంచడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మత పెద్ద పీఠాది, డిఎస్పి, సిఐ, ఎస్ఐ, పలువురు రాజకీయ నాయకులు పాల్గొని వెయ్యి విగ్రహాలు డిఎస్పి ఆధ్వర్యంలో మనం పంచడం జరిగింది. అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుండి ఆరో వయసు నాయకుడు కిరణ్ ఈ గణేషు పండగని ఘనంగా జరపడం జరుగుతుంది. అతను గణేష్ పండగనే ఒకటే కాదు, ప్రతి రంజాన్, క్రిస్మస్, ప్రతి పండుగలు కుల మతాలకు అతీతంగా అతను అందరినీ కలుపుకొని ముందుకు పోయే ఆరు ఆరవ వయసు నాయకుడు కిరణ్. అదేవిధంగా అతను ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా, ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చిందంటే స్పందించాలన్నా ఎప్పటికైనా ముందు వరుసలో ఉండేతోడే ఆర్యవైశ్య నాయకుడు కిరణ్. ఈరోజు ఎంతో ఘనంగా ఆత్మకూరు పట్టణంలో స్థానిక డీఎస్పీ రామాంజనేయులు నాయక్, సిఐ రాము గారు, ఎస్ఐ నారాయణ రెడ్డి, పలువురు పెద్దలు పాల్గొని ఘన మట్టి విగ్రహాలు పంచడం జరిగింది. ఈ వినాయక చవితి పండగని ఎంతో ఘనంగా అధికారులతో అధికారులతో పాలు పంచుకొని కిరణ్ ఇది నా ఒక్కడి కష్టమే కాదు, అధికారులుగా దీంట్లో పాల్గొనాలని అందరిని ఆహ్వానించి మర్యాదపూర్వకంగా కలిసి వాళ్ళ చేతుల మీద వినాయకుడి విగ్రహాలు పంపడం జరిగింది. ఎంతోమంది దాదాపు ప్రజలు వచ్చి విగ్రహాలు వెయ్యి విగ్రహాలు తీసుకుపోవడం జరిగింది. అలాగనే కిరణ్ కష్టాలు పడుతూ పెరిగాడు. బాధ విలువ తెలుసు, కష్టం విలువ తెలుసు. అతనికి కుల మతాలకు అతీతంగా అటు అందరినీ సోదరభావంతో ఆకట్టుకునే గుణం తెలుసు. అందుకే అతను ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ, దేవుని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతూనే ఉన్నాడు. అందుకే ప్రజలు ఆయనకు కిరణ్ కిరణ్కి ప్రజలు అభినందనలు తెలుపుతున్నారు. అదేవిధంగా.